హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియోలో స్పెల్ అండి ఇది. అంటే ఇప్పుడు మీ person మనసులో ఉద్దేశాలు తెలుసుకోవాలన్నా, అలానే వారికి మీ మీద ఇష్టం ఉందా తెలుసుకోవాలన్నా, అండ్ వారి నుండి కాంటాక్ట్ వస్తుందా లేదా తెలుసుకోవాలన్నా, ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే మీకు సమాధానాలు అయితే వస్తాయండి. ఇది పాజిటివ్ రిజల్ట్ని ఇస్తుంది. ఇక్కడ నేను ఈ వీడియోలో ఎలా ఉండబోతుంది అంటే, ఒక బౌల్ వాటర్ తీసుకోండి, 3 సెట్స్ ఆఫ్ మ్యాజిక్ స్టిక్స్ అయితే తీసుకోవాలి. అంటే వీటి అర్థాలు ఏంటి అంటే, ఇప్పుడు ఈ మ్యాజిక్ స్టిక్స్ రఫ్ చేసి మనం ప్రశ్నాపరంగా ఈ ఎనర్జీస్ తీసుకుని వాటర్లో వేసినట్టయితే మనకి సమాధానం అయితే వస్తుందండి. మొదటి ప్రశ్న ఏంటి, ఇక్కడ మీ person మీకు అటాచ్ అవుతారా లేదా, అంటే వారు మీ మీద ఇష్టం చూపించడం కానీ, అండ్ మీ గురించి ఆలోచించడం కానీ, మీ మీద ప్రేమ ఉందో తెలుసుకోవడానికి ఇలా స్టిక్స్ టచ్ అయి ఉంటే ఇక్కడ మీ person మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు, మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారని దాని అర్థం అండి. అలానే ఈ సెకండ్ సెట్ వచ్చేసి ఈ స్టిక్స్ మనం రఫ్ చేసి వాటర్లో వేస్తే ఇది ఇలా వచ్చిందనుకోండి, రీయూనియన్ అనేది ఉండబోతుందని అర్థం. ఈ మూడో సెట్ వచ్చేసి మనకి అంటే ఇప్పుడు పర్సన్తో రిలేషన్ అయితే బ్రేక్ అయింది కదా, ఈ రిలేషన్ అన్నది అసలు మీ person ఉద్దేశం ఏంటి అని అడిగితే, ఇది ఇలా దూరం వచ్చిందనుకోండి, ఈ స్టిక్ సంబంధం లేకుండా ఎటువైపు అటువైపు ఇలా వెళ్ళిపోయినా సరే, ఇలా ఉన్నా సరే వచ్చిందంటే ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఎటువంటి ఉద్దేశాలు లేవు అండ్ రిలేషన్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదని అర్థం అండి. ఇలా 3 సెట్స్ అయితే తీసుకోవాలి. మ్యాజిక్ స్టిక్స్ వాటర్ తీసుకోవాలి. మనం ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీసుకుని ఈ స్టిక్స్ వాటర్లో వేయడం అయితే జరుగుతుంది. ఇవే మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. universe ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మొదటిగా అడిగే ప్రశ్న, వ్యూవర్స్ person యొక్క ఎమోషన్స్ గురించి, అంటే వీరికి ప్రేమ ఉందా, మాట్లాడే ఉద్దేశం ఉందా, అండ్ వీరి నుండి కాంటాక్ట్ వస్తుందా, దీనికి సంబంధించి మీ సమాధానం ఎలా ఉండబోతుందో తెలియచేయగలరు. మొదటి ప్రశ్న, ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఇష్టం ఉందా లేదా, వారు మీతో మాట్లాడతారా లేదా అడగడం అయితే జరిగిందండి. వచ్చిన సమాధానం చూసారు కదా, టచ్ అయిందా లేదా? అది మీ పర్సన్కి మీ మీదంటే ఇష్టమైతే ఉందంటండి. అండ్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంట. మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. వారి ప్రయత్నాల మీద అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ నేను ఇక్కడ సఫర్స్ చేసి ఎనర్జీస్ కూడా తీస్తాను. సఫర్ చేసి మధ్యలో అయితే ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అంటే దీని యొక్క అర్థం మీకు కూడా దీని ద్వారా తెలుస్తుందని ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. చూసారు కదా, ఏస్ ఆఫ్ హ్యాండ్ అంటే ఇప్పుడు మీ పర్సన్తో మీకు కాంటాక్ట్ అయితే ఉంటుంది. వారు మీతో మాట్లాడటం అయితే జరుగుతుంది. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. ఇక్కడ మీతో ఒక ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారని కూడా ఈ ఎనర్జీస్ కార్డ్స్ యొక్క సమాధానం. అండ్ రెండవది వచ్చేసి చూద్దామండి. రెండవ ప్రశ్న అంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు కాబట్టి పర్సన్ నుండి ఇష్టం ఉందా లేదంటే రీయూనియన్ ఉందా, అసలు వారికి ఉద్దేశాలు ఉన్నాయా, ఇలా మీరు ప్రశ్నలు అయితే ఉంటాయి కదా. రెండవ ప్రశ్న అయితే మీ పర్సన్ తోటి రీయూనియన్ ఉంటుందా లేదా. ఇవి తీసేసి రెండవ ప్రశ్న కూడా తీసుకుందాం. రెండవ ప్రశ్న ఏంటి, మీ పర్సన్ తోటి రీయూనియన్ ఉంటుందా లేదా, మనం ఇక్కడ ప్రశ్నాపరంగా అడగడం అయితే జరుగుతుందండి. universe మీరిచ్చే సమాధానం పర్సన్ తోటి రీయూనియన్ ఉంటుందా లేదా తెలియచేయగలరు. ఎస్ అండి, రీయూనియన్ అంటూ ఉంటుంది. అది ఎక్స్గా కాకపోయినా సరే కలుస్తారు, అటాచ్ అయింది చూశారు కదా. ఓకే, మనం ఈ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారు ఎనర్జీస్ అయితే తీద్దాం. దీని అర్థం పర్సన్ రీయూనియన్ అయితే ఉంటుందా లేదా, universe పర్సన్తో రీయూనియన్ ఉంటుందా లేదా. ఎస్ అండి, అంటే మీతో ఒక ప్యాషనేట్గా ఉంటున్నారు, అంటే మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఇంకో కార్డు కూడా తీద్దామండి. పర్సన్ ప్యాషనేట్గా ఉన్నారు కదా, ఉద్దేశాలు ఏంటని. Page of pentacles. Okay, bottom of deck కూడా బాగానే వచ్చిందండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారండి. రీయూనియన్ అంటే మాట్లాడడం కానీ, ప్రపోజల్ కానీ, గిఫ్ట్ కానీ సంథింగ్ ఏదో కనిపిస్తుంది ఎనర్జీస్లో అయితే. మూడోసారి కూడా చూద్దాం.
అంటే ప్యాషనేట్గా అన్నాను కదా, అంటే మీ మీద మీతో మాట్లాడే ఉద్దేశం ఉందా, రీయూనియన్ అయ్యే ఉద్దేశం ఉందా అని సెకండ్ కార్డ్ కూడా తీయడం అయితే జరిగింది. మూడవది ఏంటంటే ఇప్పుడు రిలేషన్ బ్రేక్ అయిపోయిన వారికి, అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీకు long distance relationship and separation situation అయితే ఉంటే, ఇప్పుడు ఈ ప్రశ్న ఏంటి, పర్సన్ తోటి రిలేషన్ బ్రేక్ అయి ఉంది కాబట్టి ఈ పర్సన్ ఉద్దేశం ఏంటి, కలుసుకోవాలనుందా, విడిపోయే ఉద్దేశం ఉందా, దీనికి సమాధానం. అంటే కలుస్తారా విడిపోతారా? లేదంటండి కలుస్తారంట. ఎక్స్ వచ్చింది చూసారా, 2 టైమ్స్ ఏమో అటాచ్ అయ్యారు. ఇలా రెండు కలిసి వస్తే రీయూనియన్ అయితే ఉంటుంది. ఈ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మీకు సమాధానాలు అయితే వస్తాయి. మీరు కూడా చెయ్యండి, చేస్తే మీకే తెలుస్తుంది. నేను ప్రతిసారి సఫర్ చేసే తీస్తాను. అంటే ఇప్పుడు పర్సన్ ఎక్స్ వచ్చినట్టుంది కదా, అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారు అంటే, విడిపోయిన వారు లవర్స్ కార్డ్ వచ్చింది చూసారా, ఇదిగోండి మీతో మాట్లాడతారు, మీకు లవ్ ఆఫర్ కానీ మ్యారేజ్ ఆఫర్ కానీ రీయూనియన్ ఆఫర్ కానీ ఉండబోతుంది. ఓకే, నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి. మీ ఎదురుగా నేను సఫర్ చేసి ఎనర్జీస్ తీసాను, అలానే రఫ్ చేసి ఈ మ్యాజిక్ స్టిక్స్ వేయడం కూడా జరిగింది. ఇలా మీరు కూడా ట్రై చేస్తే మీ పర్సన్ నుండి సమాధానాలు వస్తాయి లేదో ఈ విధంగా కూడా తెలుసుకోవచ్చండి. ఇక్కడ మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. చూసారు కదా ఎనర్జీస్ ఎలా వచ్చాయో. ఇవి ఇంతకన్నా చెప్పేది ఏమీ లేదు. ఇవండి ఈరోజు ఎనర్జీస్ ఇలా రావడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.